అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ సంక్రాంతి బాగా సెలబ్రేషన్ చేసుకోవాలి. సంక్రాంతి పిండి వంటలు, పండుగలు అంటేనే పిండి వంటలు కదా. మేము ఈ సంక్రాంతికి ఇలా మురుకులు చేసుకున్నాము. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చెప్తుంటారు కదండి, మురుకులు జంతికలు. మేమైతే మురుకులు చెప్తాము. బియ్యం పిండిలో కొద్దిగా ఉప్పు, ఓమా, మిరియా ఉప్పు, ఓమా, కారం, పసుపు ఇవన్నీ వేసుకోవాలి. తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కొంచెం పిల్లలకి హెల్త్కి మంచిది అనేసి నేను ఎక్కువే వేసాను అన్నమాట. కారం నేను ఇక్కడ పసుపు వేయడం మర్చిపోయాను, మీరు వేయండి. ఇవన్నీ ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మేము ఓన్లీ బియ్యం పిండినే పట్టించాము. చాలామంది దీంట్లో మినపప్పు కానీ శనగపప్పు కానీ ఏదో ఒకటి పెట్టి పట్టిస్తారు. శనగపప్పుని వేసి పట్టించవచ్చు, కానీ నేను ఏం వేయలేదు. ఓన్లీ శనగపిండిని ఇలా ఒక టూ కిలో బియ్యం పిండికి ఫోర్ గ్లాస్ శనగపప్పు శనగపిండి అనేది వేసేసాను. ఎందుకంటే క్రిస్పీగా ఉంటాయి, అంత గట్టిగా ఉండవు, అంత మెత్తగా ఉండవు, బాగుంటాయి అనేసి నేను ఇలా చేశాను అన్నమాట. మనం వేడి చేసిన నూనె లేదా నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నేను నూనెని వేసాను. వేడి చేసేసి దీంట్లో ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిపేయాలి. ఆ నూనె మొత్తం మన పిండిని పట్టాలన్నమాట. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. కొంచెం కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా బాగుంటుంది. మేము పెద్ద గ్యాస్ పైన చేసాము, తొందరగా అయిపోతుంది. నేను రెండు రెండు కిలోల బియ్యం పిండికి ఫోర్ గ్లాస్ శనగపిండి అనేది తీసుకున్నాను. త్రీ త్రీ కప్ మూడు చెంచాల కారం తీసుకున్నాను. ఉప్పు త్రీ స్పూన్స్, పసుపు నేను వేయడం మర్చిపోయాను, మీరు వేసుకోండి. పసుపు వేస్తే కొంచెం ఎల్లో కలర్లో బాగా కనిపిస్తాయి. ఇలా ఎక్కడ ఉండలు ఉండొద్దు, ఎందుకంటే ఆయిల్ కదా, పిండి పట్టేటప్పుడు ఇలా ముద్ద అనేది రావాలి. పిండిని మనం ఇలా పట్టుకుంటే ఒక ముద్దలాగా కనిపించాలి. అలా వస్తేనే మన ఇది పిండి అనేది రెడీ అయి రెడీ పోయి రెడీ అయిపోయింది అనుకోవాలి. దీంట్లో వేడి నీళ్ళు వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు, నార్మల్ నీళ్ళైనా వేసుకోవచ్చు. వేసి బాగా కలపాలన్నమాట. నేను అల్లం వెల్లి పేస్ట్ వేసాను. మీకు కొంచెం వీ మీ దగ్గర ఉంటే కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని మంచిగా కడిగేసి మిక్సీ పట్టి వేయండి. దాని టేస్ట్ చాలా బాగుంటుంది, హెయిర్ కూడా మంచిది కరివేపాకు. లాస్ట్కి నేను దీంట్లో కొంచెం అల్లం వెల్లి పేస్ట్ అనేది వేసి వేడి నీళ్ళు వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ కలిపాను అనమాట. మా అమ్మ కలుపుతుంటే నేను వాటర్ అనేది వేసాను.
ఒకేసారి కలిపేస్తే కూడా బాగుంటుంది. కాకపోతే వే ఇంకా పిండి చల్లగా అయిపోతే మురుకులు అంత బాగా రావనేసి మేము కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలా బ్యాటర్ని మొత్తం కలిపామన్నమాట. మీరు సేమ్ ట్రై చేయండి. ఒకవేళ కొద్దిగా చేసేవాళ్ళైతే అప్పటికప్పుడే కలుపుకోండి, చల్లగా అయినా కూడా అవుతాయి. కాకపోతే వేడిగా ఉంటే కొంచెం ఇంకా క్రిస్పీగా ఉంటాయి, తొందరగా సెట్ అవుతుంది అనేసి. ఈ సంక్రాంతికి మీరేమి పిండి వంటలు చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను మురుకులు అండ్ అప్పాలు చేశాను. అప్పాల కన్సిస్టెన్సీ కూడా సేమ్ అండి, కాకపోతే దాంట్లో శనగపిండి వేయొద్దు. శనగపిండి వేస్తే అవి ఏంటంటే విరిగిపోతాయి. ఓన్లీ బియ్యం పిండిలో పసుపు, కారం, ఆవాలు, కొంచెం జీలకర్ర జీలకర్ర అండ్ కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు పేస్ట్ చేసి దాంట్లో వేసి అక్కడక్కడ మన పల్లీలు ఉంటాయి కదా, పల్లీలని వే దోరగా వేయించుకొని దాన్ని చిన్న చిన్నగా పేస్ట్, అంటే పేస్ట్ కాదు, జస్ట్ ఇలా పలుకుల్లా చేసుకోవాలన్నమాట. చేసుకొని దాంట్లో వేసి కలుపుకోవాలి. అప్పాలు ఒత్తే మిషన్ ఉంటుంది కదా, దాంతో ఒత్తేస్తే ఈజీ. అప్పాలు చాలా ఈజీ అండి, ఒత్తేస్తే అయిపోతుంది. కాకపోతే దానికి వేయించడానికి ఒత్తడానికి టైం పడుతుంది, వేయించడానికి ఏం టైం పట్టదు. మేము జస్ట్ ఇవి ఒక రెండు కిలోలు, అది ఒక వన్ అండ్ హాఫ్ కిలో ఏమో జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లోనే చేసేసాం. ఎందుకంటే మా దగ్గర గ్యాస్ పెద్దగా ఉంది కాబట్టి. ఇగో ఇలా మా మమ్మీ కొద్ది కొద్దిగా కలుపుకుంటుంది, ఎందుకంటే అది చల్లగా అయిపోతుందని. మనం జొన్నపిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి అనేది ఉండాలి. అప్పాలకు కూడా సేమ్ అండి, అప్పాలకు కూడా అంతే. కాకపోతే అప్పాలకి ఇంకా వేడి వాటర్ ఉంటేనే బాగుంటాయి, లేకపోతే విరిగిపోతాయి. ఇది మేము గ్యాస్ గ్యాస్ ఆన్ చేసేసి ఈ ఐరన్ కడాయి పైన చేస్తే ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి. పండగ స్పెషల్ ఏంటంటే ఐరన్ కడాయిలో చేస్తేనే లక్ష్మీదేవి మన ఇంట్లో వస్తుంది అని ఒక నమ్మకం అన్నమాట. మేమైతే ప్రతి ఇయర్ ఇలానే చేస్తుంటాం. లాస్ట్ ఇయర్ మేము ఊర్లో ఉన్నాము, అప్పుడు ఊర్లో చేసాము. ఈ ఇయర్ ఇక్కడ షిఫ్ట్ అయినాం, అంటే మేము లేము, మా అత్తయ్య వాళ్ళు ఊర్లో ఉన్నారు. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. Please friends, support me. Fifty K subscribers వస్తే నేను లైవ్ చేస్తాను. Please support me, please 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 support me, subscribe my channel. మంచి ఆడియన్స్ కదా, అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి అండి. పిల్లలందరి ఇంట్లోనే ఉన్నారు, నా ప్రాణం తింటున్నారు, అయినా సరే నేను వీడియోస్ చేస్తున్నాను కదా, ప్లీజ్ సపోర్ట్ మీ. చూసారా, ఇప్పుడే కలిపాము, అప్పుడే చేసేసాం. నాకు మురుకులు ఇష్టమే కానీ ఒత్తేటప్పుడు గట్టిగా ఉంటుందని భయం. చాలామంది శనగపప్పు వేసి పట్టిస్తే గట్టిగా అవుతాయండి. శనగపిండి శనగపప్పు వేసి పట్టించొద్దు. పట్టిస్తే అది మనం ఒత్తేటప్పుడు చాలా బలం యూజ్ చేయాల్సి వస్తుంది, గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి సేమ్ శనగ మనం పుట్నాలైనా వేసుకోవచ్చు, తెల్ల పుట్నాలు ఉంటాయి కదా, అవి కూడా వేసి పట్టించవచ్చు. చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఇలా పట్టుకుంటే క్రిస్పీగా ఉంటాయి. ఇవి అప్పాలు చే అప్పాలు చేశాను అన్నా కదా, అప్పాలు కూడా మేము చేసామండి. ఆ పిండి కలపడం నేను మీకు చూపెట్టలేదు. సేమ్ మురుకులు మురుకులు ఎలా ఉంటుందో అలాగే. ఇప్పుడే వీడియో లెంత్ అయిపోయింది అనేసి నేను అది పెట్టలేదు. ఇంకోసారి ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసారా, అప్పాలు కూడా అయిపోయినాయి. లాస్ట్కి మా మురుకులు మురుకులు కూడా అయిపోయాయి. ఇంకా జంతికలు కూడా చేస్తానండి నేను. జంతికలు కాదు, కర్జకాయలు, సారీ, కర్జలు కూడా చేస్తాను. ఓకేనా? అందరికీ అడ్వాన్స్గా ఇంకోసారి హ్యాపీ సంక్రాంతి. ఈ పండుగకి ఇలా చేసుకొని తినండి. అండ్ అందరు జాగ్రత్త అండి. చైనా మానే కదా, వాటితోటి వెహికల్స్, టూ వీలర్ వెహికల్స్ పైన వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి. అవి సడన్గా అడ్డం వస్తే పీక దగ్గర మనుషులకు తగులుతాయంట, కొంచెం కేర్ చూసుకోండి. ఫైనల్ నా మురుకులు అనేది ఇలా రెడీ అయిపోయింది. చూసారా, కొంచెం పసుపు లేదు కాబట్టి ఎల్లోగా కనిపిస్తలేదు, కాకపోతే క్రిస్పీగా అయితే రెడీ అయిపోయాయి. చూసారా, బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో మంచి వీడియో చూసుకుందాం. మీకు నా వీడియోస్ నచ్చితే please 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 like, share, subscribe. Okay friends, bye.